హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పొలాల్లో కొంతమంది పిల్లలు ఉన్నారు. నన్ను చూసి పారిపోయారు. ఇప్పుడు వాడు ఎక్కడికి వెళ్ళారు చూద్దాం ఒకసారి. చిన్నపిల్లలు మా ఊరు ఎస్టీ కాలనీకి సంబంధించిన పిల్లలు పొలాల్లో వరి పైర్లు దిగి ఉన్నారు. లేదు పట్టుకుంటున్నారు, నంటకలు పడుతున్నారా ఏం పడుతున్నారో తెలియదు. నన్ను చూడంగానే పారిపోయారు. ఇప్పుడు వాళ్ళు మనం ట్రేస్ అవుట్ చేస్తాం. ఇక్కడ ఇది వినబడతా ఉంది వాయిస్. వెళ్తాను కాళ్ళ పైన లేదు మధ్యలో చూస్తాం. తింటున్నారు. మధ్యలో వెళ్తా ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు చూడాలి ఇప్పుడు. ఇది మా టాస్క్. ఏం పడుతున్నారు తెలియదే. కలుస్తున్నారు వాళ్ళు. స్కూల్కి వెళ్తా ఉండేది వాళ్ళు. మా ఊరు ఎస్టీ కాలనీకి సంబంధించిన పిల్లకాయలు. తెలియాలి ఏం పడుతున్నారో తెలియాలి. చేపలు పడుతున్నారా ఏం పడుతున్నారు కనుక్కున్నా పట్టాలి వాళ్ళు. పట్టి దగ్గర ఏముందో చూడాలి. ఏ ఒక్కనా మేకనా నాయుడా? ఏ పిల్లకాయలు ఏమో చేపలు పడుతున్నారా నంతకాయలు పడుతున్నారా? నంతకాయలా? ఆడునే నన్ను చూసి పరిగెత్తేహారే. చూద్దాం ఎట్ట పోయినారు, ఎటు వైపు వెళ్ళారో చూద్దాము నిదానంగా.
పిల్లలు సార్ చేస్తున్నారు స్వాములు. ఎవరు స్వామి? ఏం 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 నువ్వు నువ్వు ఇట్లా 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 ఎందుకు ఎందుకు భయపడినారు? ఇట్లా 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 స్వామి, ఇట్లా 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 ఎందుకు ఏడుస్తున్నారు? రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి, రండి. మిమ్మల్ని ఏం అనలే నేను, రండి. ఎందుకు నన్ను చూసి పరిగెత్తారు చెప్పండి? ఎందుకు పరిగెత్తారు? రండి, నువ్వు కూడా రా. ఎందుకు నన్ను చూసి పారిపోతున్నారు? యారవద్దు మొన్న ఏం చెప్పాను నీకు? అరే మాట్లాడినా నాతో ఏం మాట్లాడినావు? ఎందుకు ఏడుస్తావు చెప్పు. నిన్నేమన్నా ఆ రోజు ఏమన్నా? మరి ఎందుకు ఎందుకు భయపడినావు? ఏం భయపడబాక, సరేనా? నువ్వేం భయపడబాక, సరేనా? నన్ను చూసి భయపడకూడదు స్వామి. నన్ను చూసి భయపడుతున్నారు పిల్లలు. ఏదో సరదాగా పొలాల మీదకి వచ్చారు, సరేనా? భయపడకూడదు, సరేనా?
భయం పడింది. సర్లే.
భయపడబాక. నేను తమాష కదా, ఊరికి అట్లా వచ్చాను. మీరు నన్ను చూసి పారి పారిపోతే ఎట్లా, భయపడితే ఎట్లా? ఓకే, పిల్లలు భయపడుతున్నారు. ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు చెప్పండి? ఏం చేస్తున్నారు ఇప్పుడు?
నమస్కారం పట్టుకుంటున్నా.
స్కూల్కి ఎప్పుడు వెళ్తారు?
మధ్యాహ్నం బాగా.
మధ్యాహ్నం పోతావా? పొద్దున్నే పోలేదు ఈరోజు?
పద్నాలుగు కూడా పోతా. ఇప్పుడు బళ్ళలేదు ఈరోజు.
ఎందుకు లేదు? ఎందుకు లేదు చెప్పు.
స్కూల్ లేదు ఇప్పుడు.
ఎందుకు లేదు అది చెప్పు నాకు. బడి ఉన్నది, మీరు పోవాలా, అంతే కదా? అవునా కాదా? మరి నన్ను చూసి ఎందుకు పారిపోతారు చెప్పండి?
బిత్తరొచ్చి దెంగింది మాకు.
అవునా? నేను మనిషే కదా.
నువ్వు మంచి నాకు బిత్తరొచ్చి దెంగుతుంది, మార్గు చేస్తుంది.
ఎందుకా భయ? ఇప్పుడు ఎప్పుడు కానీ ఎవరైనా మనిషిని చూస్తే మనం భయపడకూడదు, మనం ధైర్యంగా ఉండాలి, సరేనా? వాళ్ళు మనం మన మనుషులే.
ఈ తడ అనుకుంటుంటే
ఈసారి భయపడబాక. నన్ను చూస్తే సరదాగా వచ్చి నాతో మాట్లాడు, నేను మీతో సరదాగా మాట్లాడతా, సరేనా? ఎప్పుడుగా నన్ను చూసి భయపడబాకండి. నేను నేనేం చేస్తాను? ఎప్పుడైనా ఏమన్నా మిమ్మల్ని ఆ రోజు మాట్లాడితే ఏమన్నా మాట్లాడి నీతో?
అంటే మాట్లాడు
నువ్వు చదువుకున్నావు, ఏం చదువుకున్నావు, అదే కదా మాట్లాడాను. మరి ఇప్పుడు కూడా ఇతను మాట్లాడితే ఇతను మాట్లాడు, అంతేగాని భయపడి పారిపోకూడదు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏం పడుతున్నారు ఇప్పుడు?
అంటాడు.
ఏదో ఎక్కడ పెట్టినారు చూపించండి.
దూడ కాకున్నాయి
టార్క్ ఇచ్చారా? నువ్వు ఎన్నో క్లాస్ చదువుతున్నావా?
చెప్పరా. నాలుగు చేస్తున్నా.
నాలుగో చదువుతున్నావా? ఇది ఒకటో క్లాస్ అంటే ఇదే నాలుగో క్లాసా?
నాలుగు
నువ్వురా
రెండేది.
ఎన్నో క్లాస్? ఏం పేరు నీ పేరా? పేరు చెప్పు.
రాంజగూడ.
నువ్వు చెప్తారు చెప్పు. ఏం పేరా? జ్ఞాన
రాంజగూడ.
రామ రాంజాగూడ అంటే పేరు ఇంగ్లీష్ ఇంగ్లీష్ తెలుసు నీకా?
రాంజగూడ.
స్పెల్లింగ్ చెప్పు.
ఏమంటే సరే, ఏం పేరు నీ?
చెప్పాడు.
సరే, వాడి పేరు చెప్పు.
రాంజీ కూడా పేరు.
క్రాంజీనా?
రాంజీ.
రామ్జే, రామ్జే, రామ్జే గోడు. అని సార్ నీ పేరు? ప్రకాష్. నీ పేరు ప్రకాష్. పోలయ్య. నీ పేరు పోలయ్య కదా?
చెప్తా తెలుసులే.
తెలుసు కదా నాకు కదా. కాబట్టి ఎప్పుడు కానీ గుర్తొచ్చింది ఇప్పుడా.
అన్న చూడు కట్ట మీద.
కాబట్టి నేను కట్ట మీద నేను చూశాను, మీరు ఏదో పట్టుకుంటున్నారు. సరే దగ్గర పోయి వీడియో తీద్దామని వచ్చాను మీ కాడికి. మీరేం చేశారు?
వచ్చేసా పని.
ఒక్క నుంచి ఒక కిలోమీటర్ ఇప్పుడు పరిగెత్తారు, నన్ను పరిగెత్తించారు, అవునా కదా? నేను చూసి భయపడబాకండి ఎప్పుడు, భయపడబాక, బాగా చదువుకోండి.
ఇంక బెత్తపడలే.
స్కూల్ ఉన్నప్పుడు స్కూల్కి పోండి, సరేనా? ఇలా నాటకాయలు పట్టుకోవడం ఎంత ఎప్పుడు పట్టుకోవాలా? ఎప్పుడు పట్టుకోవాలా?
బడి అయిపోతేప్పుడు.
బడి అయిపోతే ఆదివారము లీవుల్లో పట్టుకోవాలా. మిగతాప్పుడు బాగా చదువుకోవాలా, సరేనా? బాగా చదువుకుంటే ఇది మార్గా ఏందిదా ఫోను, ఇది మన మైకు, ఇలాంటివంతా కూడా మీరు కొనుక్కోవచ్చు. ఎటు ఫోన్ కొనుక్కున్నాం అనుకో, చూసి డ్యాన్స్లు వేసుకుంటారు. డబ్బు కావద్దా ఫోన్ కొనాలంటే? ఎట్లా వస్తుంది డబ్బులు?
వాళ్ళు బడికి పోతే అప్పుడు వస్తుంది.
బడికి పోయి చదువుకుంటే మనం బాగా ఉద్యోగం చేస్తాం. ఉద్యోగం చేస్తే వేలు వేలు జీతాలు వస్తాయి మనకి. అప్పుడు మంచి మంచి డ్రెస్ వేసుకోవచ్చు. చూడు డ్రెస్ ఎట్టున్నది ఇప్పుడు, చూడు చెప్పులు గల్లు కాళ్ళకి. కాబట్టి బాగా చదువుకోండి, సరేనా? బయట బాకండి. నువ్వు ఎన్నో క్లాస్ అన్నావు? రెండో క్లాసా? నువ్వు?
నాలుగేదే.
నువ్వు?
నేను ఒకటే.
ఒకటేనా? ఇద్దరు ఒకటే. ఎవరు పెద్ద మీ ఇద్దరులా?
నిద్ర.
ఎవరు పెద్ద?
నేను నేనే కదా.
నువ్వు పెద్ద అయితే నువ్వు ఒకటే క్లాస్ ఎందుకున్నావు? నాలుగో క్లాస్ ఉండదు నువ్వు కూడా.
మారే చేసుకుంటుంటా.
కరెక్ట్ తెలుసా నువ్వు ఎన్నో చదువు చదువుతున్నావు అనేసి?
ఒకటే.
నువ్వు నువ్వు రా, కరెక్ట్ చెప్పరా.
నాలుగు.
బుక్లు ఉన్నాయి నాలుగు క్లాస్ బుక్లా? ఇక్కడ ఎన్నో క్లాస్ బుక్లు ఉన్నాయి ఇక్కడ?
నాకు చాలా బుక్లు ఉన్నాయి.
ఎన్నో క్లాసులు ఉన్నాయి?
ఒకటే కేసు బుక్లు ఉన్నాయి.
రెండో క్లాస్ బుక్లా?
లేవు.
నాలుగో క్లాసే ఏ లేవు.
ఒకటే కేసు బుక్.
నీకు ఏ క్లాస్ బుక్లు ఉన్నాయి చెప్పు.
నాలుగేవి.
నీకు ఏ క్లాస్ బుక్లు ఉన్నాయి?
రెండే బుక్లు ఉన్నాయి.
ఏం నువ్వు భయపడుతున్నావు? బాగా మాట్లాడు, సరేనా?